V News Telangana news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిగణలోకి తీసుకోకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజకీయ కుట్రలో భాగంగానే తిరిగి వర్గీకరణకు వ్యవహరించిందని మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు పబ్బతి శ్రీకృష్ణ ఆరోపించారు. వర్గీకరణపై దేశంలోని రాష్ట్రాలకు స్వేచ్ఛనిచ్చే కారణం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం పాల్పడిందని ధ్వజమెత్తారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి అందరికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో చేస్తారని అసెంబ్లీలో ప్రకటించడం అత్యంత దుర్మార్గమన్నారు. గతంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని ఎత్తివేసేలాగా పాలకులు ప్రయత్నిస్తే కుల ప్రజా సంఘాల ధర్నా నిరసనల ద్వారా తిరిగి తమ హక్కులను కాపాడుకున్నారని గుర్తు చేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో అన్ని కులాలను లెక్కించి వారిలో ఏ ఏ కులాలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అంటరానితనంలో ఉన్నాయో తెలుసుక తర్వాత మోదీ చెప్పిన మాట వినాలని హితవు పలికారు. ఎస్సీ రిజర్వేషన్లకు మిగతా రిజర్వేషన్లకు కూడా తేడా ఉండని కనీస జ్ఞానం లేకుండా మాట్లాడడం సరైంది కాదన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో వర్గీకరణకు అనుకూలంగా వ్యవహరించే రాజకీయ పార్టీలకు మాలలు సత్తాతో గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
చెప్తాం.
అది కంప్లీట్ కాదు ప్రెస్.
ఏంటిది? హాయ్ మహేష్.
నిన్న నిన్న సుప్రీంకోర్టు తీర్పును తీర్పు వర్గీకరణకు అనుకూలంగా ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఇది సుప్రీంకోర్టు తీర్పు కాదు, ఇది బీజేపీ ఇచ్చినట్టు తీర్పుగా మేము భావిస్తాము మాలమహానాడుగా. ఎందుకనంటే బీజేపీ పెట్టేటువంటి ఆ జడ్జీలు అక్కడ ఉన్నారు కాబట్టి మేము ఈ మాట మాట్లాడుతున్నాం. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీజేపీ నియమించిన జడ్జీలు ఉండడం ఉండడం వల్ల అట్రాసిటీ కేసు కొట్టివేయడం జరిగింది. అదే సినారియో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. అందుకే మేము అంటున్నాం అంటే ఇది సుప్రీంకోర్టు తీర్పు కాదు, ఇది బీజేపీ తీర్పుగా మేము అభివర్ణిస్తున్నాం. రెండవది, ఈ ఆరు మంది బెంచీలలో ఒక ఆమె దాన్ని వ్యతిరేకం చేసింది ఆ తీర్పును.
ఎందుకు కారణాలంటే గత రెండు వేల నాలుగు నవంబర్ ఐదు ఇచ్చినటువంటి తీర్పు దాన్ని క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళందరూ ఎస్సీలో అయితే ఎవరు ఉన్నారో వీళ్ళందరూ బైఫర్కేటెడ్ ఉన్నారు, మళ్ళీ మైక్రో క్లాసిఫికేషన్ కాదని చెప్పడం జరిగింది. ఒకవేళ మైక్రో క్లాసిఫికేషన్ చేయాల్సి వస్తే even even though even though parliament has no right to to micro classification అని చెప్పడం క్లియర్ చెప్పడం జరిగింది. దాన్ని ఉల్లంఘిస్తూ మేము మేము ఈ దేశానికి ప్రధానమంత్రులం కదా, మేము చెప్పి నడుస్తుంది కదా అని చెప్పి, నేను దేశానికి రా ప్రధాని కదా కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నా చేతిలో ఉంటుంది, ఎన్ఐఏ నా చేతిలో ఉంటుంది, ఈడీ నా చేతిలో ఉంటుంది, సిబిఐ నా చేతిలో ఉంటుంది. ఆగండి చెప్తున్నాను, సుప్రీంకోర్టు కూడా నా చేతిలో చెప్తూ చెప్పినాడు. ఇలా సుప్రీంకోర్టు కూడా ఆయన చేతిలో పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ. అందుకే అంటున్నాం మేము, ఈ తీర్పు సుప్రీంకోర్టు తీర్పు కాదు, ఇది భారతీయ జనతా పార్టీ తీర్పు, నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ తీర్పు తీర్పు మోడీ తీర్పు కట్టుబడి రేవంత్ రెడ్డి ఉన్నాడు. మోడీ ఏం చెప్తే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. అందుకే అందరికంటే ముందు చేస్తా అంటే, అందుకే అందరికంటే ముందు నేనే చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి. నీకేం చేస్తా మా గురించి? Article three forty, three forty one, three forty two, four, article six fifteen, article sixteen, article two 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 sixty two, ఇట్లాంటి ఆర్టికల్స్ అన్నిటికీ నీవి ఈ మైక్రో క్లాసిఫికేషన్ విరుద్ధంగా ఉంది కాబట్టి దీని దానికి పోవద్దని చెప్పింది. చెప్తూ సుప్రీంకోర్టు కొన్ని కొన్ని సలహాలు ఇచ్చింది అప్పుడున్నటువంటి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఏమంటే యాభై తొమ్మిది కులాలలో ఏ కులం అయితే ఈ విద్యకు ఉద్యోగానికి దూరంగా ఉందో ఆ కులాలను తీసుకొచ్చి మీరు ఆ కులాలకు మీకు ప్రత్యేకమైన సదుపాయాలు ఇవ్వండి, ప్రత్యేకంగా స్కూల్స్ పెట్టండి, ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇవ్వండి, వాళ్ళని కూడా మిగతా యాభై తొమ్మిది యాభై ఎనిమిది కులాలతో మానవ మాదిగలతో సమానంగా చేయమంటే చేయమని చెప్తే అది చేయకుండా వచ్చిన ప్రతి ఒక్కడు వర్గీకరణ చేస్తుంటాడు. ఇదంతా రాజకీయ కుట్రలో భాగం తప్ప ప్రజలకు వచ్చేది లేదు. దీంట్లో అత్యంత నష్టపోయేది నష్టపోయేది మాలలు మాత్రమే కాదు మిత్రులారా, పేద మాదిగలు కూడా మనం నష్టపోతారు, పేద మాదిగలు కూడా మస్తు నష్టపోతారు. ఇది మాదిగలు గమనించాలి. ఈ వర్గీకరణ ఎవరికి అనుకూలం అంటే డబ్బున్న వాళ్ళకి కాదు అనుకూలము, ఉద్యోగస్తులకు అనుకూలము, గతంలో బతికినటువంటి వాళ్ళకి అనుకూలము. కానీ మాదిగ పేదలకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణలో మేము తక్కువ అని చెప్తున్నారు. మీ దగ్గర లెక్కలు ఎక్కడివి? మీ దగ్గర లెక్కలు ఎక్కడివి? ఎవరు చెప్పిండు మీ దగ్గర మేము తక్కువ అని చెప్పిండు? చెప్పినటువంటి ఆ అధికారి ఉన్నారు మీ దగ్గర. అందుకే రేవంత్ రెడ్డి గారు మొత్తం తెలంగాణ జనాభాలో అన్ని కులాల మంది మీరు లెక్కించండి. లెక్కించిన తర్వాత ఎవరు చదువు ఎవరు చదువుకున్నాడు, ఎవరు చదువుకోలేడు, ఎవరి దగ్గర ఉద్యోగం ఉంది, ఎవరి దగ్గర నిరుద్యోగం ఉంది, ఎవరి దగ్గర అంటరానితనం ఉంది, ఎవడు రాజకీయంగా ఆర్థికంగా ఎదుగున్నాడు, దాని తర్వాత దీని గురించి మనం చెప్పమని చెప్తున్నాం. లేకపోతే అట్లా కాకపోతే నీ ఎగిసిపడితే మాత్రం దాని తగ్గ పరిణామాలు రాజకీయంగా ఖచ్చితంగా ఉంటాయి.
డెమోక్రసీ ప్రజాస్వామ్యంగా ఉంటాయి, రాజ రాజ్యాంగానికి లోబడి ఉంటాయి. రాజ్యాంగాన్ని రక్షించుకున్న క్రమంలో మాలమహానాడు ముందు ముందుంటుంది. అనేక రకాలుగా అనేక విధాలుగా తెలంగాణ ఉద్యమం ఎట్లా ఎట్లా పార్టీ సాధించుకున్నామో ఆ రకంగా వర్గీకరణ వ్యతిరేకంగా మేము కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.